నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు.
విజయనగరం మండలం అరసాడ గ్రామంలో నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ పిహెచ్సి ద్వారా రెండు మండలాలలో సుమారు 50,000 మంది ప్రజలకు సేవలందిస్తుందని, రానున్న రోజుల్లో 2.5 కోట్లతో అధునాతనమైన ఆసుపత్రిని నిర్మించి మండలంలో పెద్ద ప్రభుత్వ ఆసుపత్రిగా చేసి ఎన్టీఆర్ వైద్య సేవలను వంగర, రేగిడి మండల ప్రజలకు అందిస్తామని ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ అన్నారు. దీంతో అరసాడ టీడీపీ నాయకులు కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఆయనకు సత్కరించడంతో పాటు వంగర మండల ప్రజలు ఎమ్మెల్యేకు హర్షం వ్యక్తం చేశారు.
మా గ్రామ పెద్దలకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మందు వారు దయచేసి మరి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పెట్టద్దు దయచేసి. దయచేసి సైనికులండి అలాగా ఎమ్మెల్యే గారికి అవకాశం ఇవ్వాలి. ఎవరన్నా బయటకు వచ్చాను దయచేసి. సురేష్ ముఖర్జీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి జయరాం, అలాగే పాపినేని గారు, కొంపెల్ల హరేంద్ర గారు, మురుపుం జగన్ గారు, రమేష్ గారు, ఉమామహేష్ గారు, అలాగే పిల్ల సత్యం, అలాగే అడప శ్రీను, నల్లా శ్రీను, అలాగే నాగల్ అప్పరావు గారు, నల్లా భాస్కర్ గారు, జానకరావు గారు, అలాగే తుమ్మూరు ధనంజయరావు గారు, అలాగే
రాజముఖే సర్వదా దిగ్విజయఫలసిద్ధిరస్తు. యజమానస్య మనోవాంఛితో ఫలసిద్ధిరస్తు.
వెంకట బోన్ ఆనందరావు నీకున్నా.
అలాగే మన వంగర మండలం తరపున కూడా పెద్దలందరూ సాల్వాలు ఇచ్చే.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలం అరసాడలో పిహెచ్సి సెంటర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది వంగర మండలానికి అలాగే రేగిడి మండలానికి దగ్గర ఒక 50,000 మందికి సర్వీస్ చేయడానికి ఉన్న సెంటర్ ఇది. ఇంకా ఇంకొక 2.5 కోట్ల రూపాయలతో ఇంకా బిల్డింగ్స్ కట్టవలసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీని ద్వారా మొత్తం మండలం అంతా కూడా ఆరోగ్యపరంగా ముందుకుండడానికి, అలాగే రానున్న కాలంలో ఇక్కడ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కూడా ప్రారంభించడానికి మరి చర్యలు తీసుకోవడానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అలాగే హెల్త్ మినిస్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి అన్ని విధాలా ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు ప్రజల ఆరోగ్యం కోసం మరి ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా వేలాది మంది ఈరోజు వారి ఆరోగ్యం బాగు చేసుకోవడం, అలాగే ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే షుగరు, బీపీ ఉన్నాయో వాటిని ఈ సెంటర్ నుంచి మరి వాటికి మెడిసిన్ ఇవ్వడం, అలాగే 104 ద్వారా 40 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ చేయించుకుంటే ఇంకా దీర్ఘకాలంగా ఆరోగ్యంగా ఉండొచ్చని కూడా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఉత్తరాంధ్ర సంబంధించి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పటికే మరి 5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా నిరుద్యోగులకి మరి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ 9 మాసాల్లోనే 8 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావడం, మరి తద్వారా మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే విధంగా మరి ఈరోజు కార్యక్రమాలను కూడా ప్రారంభమయ్యాయి. మరి 15,000 దాటి డిఎస్సి ఉద్యోగాలు ఇవ్వడానికి, 6,500 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవ్వడానికి మరి ఈ సంవత్సరంలోనే వాటిని అన్నీ కూడా మరి పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ సమస్యకు సంబంధించి చాలా మరి ప్రత్యేకంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు 20 లక్షల మందికి 5 సంవత్సరాలు ఇవ్వాలని ఒక దృఢ నిశ్చయంతోనే మరి అన్ని విధాలా కష్టపడడం, పెట్టుబడి తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర తీసుకుంటే మరి ఈరోజు 2 లక్షల కోట్ల రూపాయలతో మోడీ గారితో శంకుస్థాపన చేయడం జరిగింది. గ్రీన్ ఎనర్జీ సంబంధించి లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే రైల్వే జోన్ మరి తీసుకొచ్చిన తర్వాత ఉత్తరాంధ్రలో యువతందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. డెఫినెట్గా రైల్వేస్లో మంచి ఉద్యోగాలు వస్తాయని, అలాగే స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడానికి 11,500 కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి మరి తీసుకురావడం జరిగింది. అలాగే అన్ని విధాల మరి ఉత్తరాంధ్రాన్ని బాగు చేయడానికి, అలాగే ఉత్తరాంధ్రాని చివరికి పోలవరం నుంచి కూడా నీరు ఇవ్వడానికి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మరి ఈరోజు రాజధాని కోసం ప్రజలందరూ కూడా ఆతృతగా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ప్రకారం 60,000 కోట్ల రూపాయలతో దీన్ని 5 సంవత్సరాలు పూర్తి చేయడానికి మరి అన్ని విధాల సంసిద్ధ కాదు ముందుకెళ్తున్నారు. ఇప్పటికే పనులన్నీ కూడా ప్రారంభమయ్యాయి. రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని కోసం అహోరాత్రులు కూడా కష్టపడడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే 2047కి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఆర్థికంగా అలాగే ఒక హ్యాపీ స్టేట్గా చేయడానికి అన్ని విధాల ప్రణాళికబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు అందరూ కూడా తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.